పార్లమెంటు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్స్ లో vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ గెలుపులో భాగస్వామ్యం కావాలని అన్నారు. గత ఎన్నికల్లో తన గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరిని గుర్తుంచుకుంటానని అన్నారు. ప్రజల ఆశీర్వాదాల వల్ల ప్రజా ప్రభుత్వం ఏర్పడిందని, ఎన్నికల ప్రచారం సమయంలో ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేస్తామని, సమస్యల పరిష్కారానికి కలిసికట్టుగా పనిచేద్దామన్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో vemulawada నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ ఇద్దామని, ఈ ఎన్నిక జరిగిన అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకు పోదామని అన్నారు. vemulawada నియోజకవర్గంతో పాటు జిల్లాను అన్ని రంగాల అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, జిల్లా నాయకులు ముడికే చంద్రశేఖర్, కూరగాయల కొమరయ్య, చిలుక రమేష్, కనికరపు రాకేష్, పాత సత్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి S C, S T, B C, S C cell, S T cell, B C cell, minority cell, మహిళా సెల్, కిసాన్ సెల్, అదేవిధంగా బూత్ బూత్ స్థాయి బిఎల్ఏలుగా పనిచేసినటువంటి మిత్రులు, పిఏసిసి సభ్యులు, ప్రస్తుత కౌన్సిలర్లు, ఇప్పుడు ఏదైతే మహేష్ గారు వేదిక మీద దివ్య శ్రీనివాస్, అదేవిధంగా హనుమవ్వ స్వామి గారు, మాజీ కౌన్సిలర్లు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా యూత్ కాంగ్రెస్ సంబంధించినటువంటి వారికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం ఎన్నికల్లో గెలుపొందిన తదుపరి పట్టణంలో కానీ అనేక పల్లెల్లో అనేక గ్రామాల్లో కూడా వెళ్ళినప్పుడు మీ అందరు కూడా విడివిడిగా కలిసినప్పుడు మనం గెలిచిన నాడు కూడా మనందరూ కూడా ఈ ఎన్నికల్లో కష్టపడ్డ మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోవాలని చెప్పని కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఎన్నికల్లో గెలుపొందిన నాటి నుండి పట్టణంతో పాటు అనేక గ్రామాల్లో కూడా మనం వెళ్ళడం, ప్రభుత్వం కూడా రావడంతో ప్రజల నుంచి కూడా సమస్యలపైన మనపై ఒత్తిడి పెరగడం, గతంలో పరిపాలించినటువంటి పార్టీ ఎక్కడా కూడా ప్రజలు నేరుగా కలిసేటువంటి సందర్భం లేని పరిస్థితులలో మనం ప్రజాపాలనకు తెరతీస్తామని చెప్పని గెలుపొందిన వెంటనే ప్రగతి భవన్ ప్రజా దర్బార్గా మార్చడం కానీ, ప్రజాపాలనలో మనమందరం కూడా ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళడం కానీ, ప్రజలు నేరుగా వచ్చినప్పుడు కలవడం కానీ చేస్తున్న సందర్భం మీరందరూ కూడా చూస్తున్నారు. అంటే ప్రభుత్వం మారిన తర్వాత ప్రజల్లో ఉన్నటువంటి సమస్యల్ని ప్రభుత్వానికి చెప్పుకోలేనటువంటి ఆలోచనతోటి మనము కలుస్తున్న సందర్భంలో ఎక్కువ సంఖ్యలో ప్రజలు రావడంతో మనలో ఉన్నటువంటి నాయకులు కానీ, మన కార్యకర్తలు కానీ, మన వాళ్ళు వచ్చినప్పుడు గతంలో లాగా నేరుగా కలవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, ప్రజలు ఎక్కువగా ఉన్నారని చెప్పినటువంటి భావన ఏదైతే ఉందో దాన్ని మీ మనసు నుంచి తొలిచివేయాల్సిందని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.